No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు రంజాన్ వేడుకలు జరుపుకుంటున్న ముస్లిం సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మూడు పుంజులు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. మూడు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మంచి డబుల్ బాడీలు, హెవీ సైజులు, బ్రీడింగ్కి పనికి వచ్చే పుంజులు. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నెమలి పింగళకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23.5 అంగళాలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలల వయసు కన్నా కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్ ఇంతకుముందు చాలా పెట్టామండి. ప్రతి ఒక్క వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు ఇక్కడ చూసుకొని అయితే తీసుకోవచ్చు. టైటిల్లో ఉన్న నెంబర్తో మీరు సెర్చ్ చేసినట్టయితే పాత వీడియోస్ కూడా వస్తాయి. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 6,700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నెమలి పింగళ కాస్ట్ వచ్చేసి 6,700. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, డిస్కౌంట్ ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. రెండో కోడి పుంజు వచ్చేసి కాకిడేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ చెప్తున్నారు. ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే దీని యొక్క వయసు వచ్చేసి 15 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 15 నెలలు అంటే సంవత్సరం 5 నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 6,700 రూపాయలుగా చెప్పడం జరిగింది. కాకిడేగ కాస్ట్ 6,700. చివరిగా కాకి పెట్టమారు. ఈ పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్రదర్కి అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా, నెల్లూరు సిటీ అండి. సిటీ నుండి బ్రదర్ పవన్ గారికి సంబంధించిన కోళ్ళు ఈ మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. చివరిగా కాకి పెట్టమారు, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలల వయసు కన్నా కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం 2 నెలలు ఈ పుంజు యొక్క వయసు. అలాగే కాస్ట్ వచ్చేసి 8,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 8,500 రూపాయలుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే పవన్ గారి నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.